వాళ్ళంతటి వారు కఠినపరుచుకున్నారు. నోవహు మాటను హేళనగా చేసుకున్నారు. నోవహు మాటను పెడిచెవిన పెట్టాడు. ఒక విషయం మీరు గమనిస్తే దేవుని బిడ్డారా, జల ప్రళయంలో నోవహు ఓడ మొత్తం నోవహు చేతికి అప్పగించాడు. ఓడ కొలతలు కానీ కట్టే విధానం అన్నీ కూడా నోవహు చేతికి అప్పగించాడు కదండి. కానీ తలుపు వేసే విషయంలో దేవుడు తన చేతిలోకి తీసుకున్నాడు. నోవహు ఓడ నేను చెప్పినట్టుగా నువ్వు కట్టు, కానీ తలుపులు మాత్రం ఆయన వేశాడండి. బైబిల్ అది రాయబడి ఉంది. ఏమంటే ఓడంతా ఆయన చేతికి అప్పగించిన దేవుడు తలుపు ఎందుకు దేవుడు వేయాలి? మీరు ఒకసారి లోతుగా ఆలోచించండి. ఎందుకు దేవుడు తలుపులు వేయాలి? నోవహు వేయలేడా? ఓడంతా తయారు చేసినోడు, అంత కష్టపడ్డోడు తలుపు వేయడం నోవహుకు చేత కదా. దేవుడు తలుపులు మూస్తే ఎవడు తీయలేడు. ఎందుకు మూసాడంటే ఆ కాలంలో ఉన్న వారందరూ నోవహు యొక్క బంధువులు. మా బాబాయే కదా, మా మామయ్యే కదా, ఏమండి మా అమ్మాయి మేనత్తే కదా, మా చిన్నమ్మే కదా, మా పెద్దమ్మే కదా అని వాళ్ళు వచ్చి ఒకవేళ జలప్రలయంలో ఓడ తేలుతున్నప్పుడు వాళ్ళు తలుపులు కొడితే ఎక్కడ నోవహు తలుపు తీస్తాడోనని దేవుడు పైన ఆలోచించాడు. వాళ్ళకు అవకాశం ఉన్నంత వరకు అవకాశం ఇచ్చాడు. అవకాశం తీరిన తర్వాత నోవహు తొందరపడి ఎక్కడ తలుపు తీస్తాడని ఆ అవకాశం అసలు నోవహుకి ఇవ్వలేదు. తలుపు ఒక్కటే దేవుడు వేశాడు. ఎవడు కనికరించునో ఆయన వారినే కనికరిస్తాడు.